పెరుక కుల పెద్దలందరికీ నమస్కారం నేను డాక్టర్ చింతం ప్రవీణ్ కుమార్ గత పది సంవత్సరాలుగా పెరుక కులం గురించి నేను పరిశోధనలు చేస్తూ ఉన్నాను అన్ని కులాలకు సంబంధించి ఒక సంవత్సరంలో ఒక రోజు అనేది ఉంటుంది అయితే పెరుక కులానికి సంబంధించి ఒక రోజు అనేది ఎట్లా ఉండాలి సంవత్సరానికి ఒకరోజైనా పెరుక కులస్తులు తమ రోజు ఇది అని ఎట్లా జరుపుకోవాలని చెప్పేసి నేను సుదీర్ఘంగా పరిశోధించాను మిత్రులారా మనం గోదావరి తల్లి బిడ్డలం మల్లన్న భక్తులం మల్ల యోధులం ఇదంతా ఒకవైపు కానీ సంవత్సరానికి ఒకరోజు పెరుగ కులం ఒక దినాన్ని ఒక దినోత్సవాన్ని జరుపుకోవాలంటే ఎట్లా అని చెప్పేసి నేను పరిశోధించిన మిత్రులారా చాలా చక్కగా మనకు ఒక దినం ఒక రోజు ఉంది మార్చు ఆరో తారీఖు మన పెరుక కుల వృత్తి అయిన జనుమును నేషనల్ జూట్ డేగా భారత ప్రభుత్వం గుర్తించింది మన కుల వృత్తి జనుము మార్చు ఆరో తారీఖు నేషనల్ జూట్ డే కాబట్టి మార్చు ఆరో తారీఖు రోజే మనము పెరిక దివస్ లేదా పురగిరి క్షత్రియ దివస్గా జరుపుకొని పెరుక కులానికి కూడా ఒక రోజు ఉంది ఒక దివస్ ఉందని చెప్పేసి మనం భావితరాలకు చాటాలి మార్చు ఆరు పెరిక దివస్ నేషనల్ జూట్ డే అంతర్జాతీయంగా కూడా ఈ రోజుకొక ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి మార్చు ఆరో తారీఖు పెరిక దివస్ పురగిరి క్షత్రియ దివస్గా జరుపుకోవాలని మిమ్మల్ అందరినీ సవినయంగా వేడుకుంటా ఉన్నా జై పెరిక జై మల్లు